హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పే పద్ధతిలో గుత్తి వంకాయ కూర ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలని కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి మాడకుండా దగ్గరే ఉండి చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా దినుసులు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలున్నా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. వంకాయ కర్రీ రైస్లోకే కాకుండా బిర్యానీలోకి, చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. సో చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటో ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేసుకోండి. అప్పుడు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమని నేను మూత పెట్టేసి 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, టమాటో ముక్కలు బాగా సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో వంకాయల్ని యాడ్ చేసుకోవాలండి. మనం మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని వంకాయల్లో ఇలాగా 4 భాగాలుగా కట్ చేసుకొని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఆ వంకాయల్ని పాన్లో యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా పాన్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, వంకాయ ముక్కలు ఉడుకుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని మరొకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోయి మాడిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి గుజ్జుని సపరేట్ చేసుకొని ఆ గుజ్జునైతే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము మసాలా పేస్ట్ని సిద్ధం చేసుకున్నాం కదండి. అవి వంకాయల్లో స్టఫ్ చేసిన తర్వాత కొద్దిగా పేస్ట్ అయితే మిగులుతుంది కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 10 నుంచి 15 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయి కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ.